మన telangana రాష్ట్ర రాబిన్ హుడ్, మన పాలమూరు ముదిరాజ్ ముద్దుబిడ్డ pandugla saianna jayanti సందర్భంగా నేను మా బ్రదర్స్ అయితే మన పద్మావతి కాలనీలో ఉన్న విగ్రహం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ అయితే వచ్చి మొత్తం విగ్రహం దగ్గర అయితే క్లీన్ చేసినాం నీట్ గా. మొత్తం పాత దండలు మొత్తం చుట్టుపక్కల ఏమైనా ఉంటే మొత్తం క్లీన్ చేసి వాటర్ తో అయితే కడిగినాం. విగ్రహాన్ని అయితే కడిగిన తర్వాత నెక్స్ట్ పాలాభిషేకం అయితే చేసినాం. పాలాభిషేకం చేసి తర్వాత పూలు అయితే పైన జల్లి, విగ్రహం పైన జల్లి పూలమాలలు అయితే వేసినాం. పూలమాలలు వేసి మన జయంతి సందర్భంగా టెంకాయలు కొట్టి పూల దండలు వేసి పూలాభిషేకం చేసి పాలాభిషేకం చేసి ఇక్కడైతే మేమైతే సెలబ్రేషన్ అయితే చేసినాం. మన mahabubnagar లో ముదిరాజులు అయితే చాలా వరకు ఉన్నారు. ఇంతవరకు ఇక్కడ అయితే వచ్చి సెలబ్రేషన్ చేసింటారు అనుకున్నాం. దండలేసి ప్లేస్ విన ఉంటుందో ఉంటుందో దండలేయడానికి టెంకాయలు కొట్టడానికి అయితే మన విగ్రహం దగ్గర అయితే పద్మావతి కాలనీలో, కానీ ఒక్కరైతే రాలేదు. ఇంతవరకు అయితే ఒక్కరైతే వచ్చి సెలబ్రేషన్ అయితే చేయలేదు, ఒక్క దండ కూడా వేయలేదు. ముదిరాజులు అసలు ఇంత ఇదిగా ఎందుకున్నారో నాకు అర్థం కావట్లేదు. మన ముదిరాజులకు ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకు లాంటి వాడు మన pandugla saianna. అలాంటి pandugla saianna jayanti మనం సెలబ్రేషన్ చేసుకోకపోతే అసలు మన ముదిరాజులం ఇంత మంది ఉండి లాభం లేదు. మనకంటూ ఒక పెద్ద మనిషి ఒక పేరునైతే తెచ్చిపోయిండు మన pandugla saianna. మన ముదిరాజులకైతే మనమైతే ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలి. చాలా మంది ఉన్నాం ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి డిస్ట్రిక్ట్ లో అయితే మన ముదిరాజులం చాలా మంది ఉన్నాం. ప్రతి ఊర్లో అయితే ఘనంగా సెలబ్రేషన్ అయితే జరగాలి. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఒక్కరైతే ఘనంగా సెలబ్రేషన్ చేయాలి మన pandugla saianna జయంతిని అయితే. ప్రతి ఒక్క ముదిరాజు అయితే డేట్ అయితే గుర్తుపెట్టుకుంది. మన pandugla saianna jayanti అయితే ఆగస్టు ఎనిమిది తారీఖు. నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ప్రతి ఒక్క ముదిరాజు ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క మండలంలో అయితే గ్రాండ్ గా సెలబ్రేషన్ చేయాలి మన pandugla saianna jayanti అయితే. మా విలేజ్ లో అయితే మేమైతే గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసినాం. బ్యాండ్లతోన టపాకాయలు తీసుకొచ్చి కేకులు కట్ చేసి ప్రతి ఒక్క పెద్ద మనిషి అయితే మా ఊర్లో మాకు సహకరించారు. మేము యూత్ అయినా ముందుకు వచ్చి మన ముదిరాజు పిల్లలం అయితే ప్రతి ఒక్కరం అయితే గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసినాం. నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేయాలి. ప్రతి ఒక్క ముదిరాజు jai mudiraj అని కామెంట్ పెట్టండి. అలానే వీడియోని అయితే షేర్ చేయండి.